నమస్కారం. Javab ఛానల్ తో ఈరోజు మేము ఇంటర్వ్యూ ఇస్తున్నామంటే చాలా సంతోషంగా ఉంది. నా పేరు జూబెదా, నేను సంగారెడ్డి జిల్లా Divyang solar society and Divyang garment రాష్ట్ర నాయకురాలు. నేను చాలా సంవత్సరాల నుండి సామాజిక సేవ చేసుకుంటూ వస్తున్నా. దాదాపుగా ఒక 30 సంవత్సరాలు అవుతుంది ఈ సామాజిక సేవలో. మా యొక్క దివ్యాంగుల స్థితిగతులు చాలా ఘోరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు మేమందరం ఒక కమిటీగా ఫామ్ అయ్యి ఒక సంఘంగా ఏర్పడి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మేము వర్క్ చేస్తూ ఉద్యమాలు చేస్తూ ఎన్నో వికలాంగుల హక్కుల మీద వాళ్ళ సమస్యల మీద పోరాడుతూ వచ్చినాము. ఈ రోజు దివ్యాంగులకంటూ వాళ్ళ ఆత్మధైర్యంతో ముందుకు నడవాలి, వాళ్ళు ఎక్కడ కూడా తగ్గొద్దు. వాళ్ళకి పొదుపు సంఘాలు, 100 రోజుల పనులు, వాళ్ళకి వచ్చే పెన్షన్, వాళ్ళకున్న సమస్యలు సదరంలో చాలా ఉన్నాయి. సిస్టంలో వాళ్ళకి స్లాట్ బుక్ అవ్వట్లేదని చాలా సమస్యలు వినపడుతున్నాయి. ఇలాంటి సమస్యల మీద మేము నిరంతరం పనిచేస్తూ మరి అలాగే 2016లో దివ్యాంగ్ సోలార్ సొసైటీ అని చెప్పేసి మాకు అప్పట్లో ఉన్న రోనాల్డ్ రోస్ కలెక్టర్ సార్ మా యొక్క దివ్యాంగ్ సోలార్ సొసైటీకి మరి ఆయననే సొంతంగా పేరు పెట్టి మరి రాజేంద్ర నగర్లో NIRDలో ట్రైనింగ్ ఇప్పించేసి ఈ రోజు వరకు మేము దివ్యాంగ్ సోలార్ సొసైటీతో పాటు మరి దివ్యాంగ్ గార్మెంట్, అది కూడా uniforms government, private, women ladies కి సంబంధించిన ఇవన్నీ చేస్తూ మేమే అంతవరకే ఉండకుండా ఇటు వేరే రాష్ట్రాలకు కూడా మేము ఈ దివ్యాంగ్ సోలార్ సొసైటీ నుంచి మరి వైజాగ్ కానివ్వండి, కామారెడ్డి కానివ్వండి, జనగామ కానివ్వండి, మరి మహారాష్ట్ర, బీహార్, మేము ఇవన్నీ ఆర్మీ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మా యొక్క గార్మెంట్ లో ఒక 300 మంది మహిళలు, అందులో దివ్యాంగులు, వితంతులు, మరి ఒంటరి మహిళలు పనిచేస్తూ ఉంటారు. ఇదంతా IAS support మాకు, ఇటు కొంతమంది నాయకుల సపోర్ట్ కూడా మాకు ఇవ్వడం జరిగింది. ఇంకా ముందు కూడా ఇలా స్వయం సహాయంతో మరి సొసైటీ పెట్టుకుంటూ ముందుకు నడిస్తే మరి దివ్యాంగులు ఎక్కడ కూడా మరి పెన్షన్ మీద ఆధారపడకుండా సొంతంగా ఒక 10,000 రూపాయలు మేము సంపాదించుకుంటున్నాం అని చెప్పేసి వాళ్ళు సంతోషపడేలాగా పని చేయాలనేదే మా లక్ష్యం. మా యొక్క లక్ష్యాన్ని అందరికీ తెలియజేసే విధంగా మరి యూట్యూబ్ ఛానల్లో మరి జూబెదా సోలార్ అంటే మీరు యాక్టివిటీస్ అన్ని చూడొచ్చు. ఇంకా ముందుట కూడా కాదు, ఎప్పటికీ దివ్యాంగుల కోసం సామాజిక సేవ చేస్తూనే ఉంటాము. దివ్యాంగులు ఇంకా రోడ్ల పైకి వచ్చి వాళ్ళు బాధపడుతుంటే మేము చూడలేము. వాళ్ళ సమస్యలు ఇలాంటి నాయకులు గట్టిగా ఉండి వాళ్ళు అడుగుతున్నది ఏందో వాళ్ళకి నిజమా కాదా అనేది గ్రహించి మరి న్యాయబద్ధంగా వాళ్ళకి మరి న్యాయం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. ఇది ఏ విషయంలో కాదు, ఉద్యోగంలో అయినా సరే, పెన్షన్లో అయినా సరే, సదరంలో అయినా, ఏ దాంట్లో అయినా రీఫాల్ట్ లేకుండా వాళ్ళు న్యాయంగా దివ్యాంగులు అయితే వాళ్ళకి సర్వ హక్కులు వాళ్ళకి అందే విధంగా వాళ్ళకి చేకూర్చేలాగా మేము ముందుకు సాగుతున్నాము. ఇక్కడంతా మా బ్యాచ్ చాలా సక్రమంగా దివ్యాంగ అంశం మీదనే పనిచేస్తున్నాం. ఇటు రాజకీయ నాయకులతో మేము కాకుండా ఇండివిజువల్ గా మా యొక్క దివ్యాంగ్ గవర్నమెంట్, దివ్యాంగ్ సోలార్ సొసైటీ, ఇతర సంఘాలతో మేము కలిసి కొన్ని విషయాలు షేర్ చేసుకుంటూ దివ్యాంగుల అంశాలపైన మాట్లాడుతూ ఉంటాము. ఈ ఛానల్ కి నేను ఇంటర్వ్యూ ఇచ్చినందుకు చాలా thanks.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Thank you.